నమస్తే, నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. మిత్రులారా, ఈరోజు రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటే వైవాహిక సంబంధాల పునరుద్ధరణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన భారతదేశంలో వివాహ వ్యవస్థకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. భార్యాభర్తలు వారి యొక్క వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిఫరెన్సెస్ ఏర్పడినప్పుడు లేదా ఈగోస్ ఏర్పడినప్పుడు భార్య తన పుట్టింటికి వెళ్ళిపోయి, భర్త తను వేరే చోటికి వెళ్ళిపోయి, ఇరువురిలో ఎవరైనా కూడా అటు భార్య కానీ భర్త కానీ తిరిగి సంసారాన్ని పునరుద్ధరించుకోవడం కోసం రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కింద ఒక లీగల్ నోటీస్ పంపించాలి. ఆ లీగల్ నోటీస్ అందుకున్న ఫిఫ్టీన్ డేస్ తర్వాతకి ఆమె కానించి స్పందన రాకపోతే కుటుంబ న్యాయస్థానాల కోర్టులలో the Hindu Marriage Act nineteen fifty five under section nine కింద రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కింద పిటిషన్ ఫైల్ చేయాలి. కోర్టు నుంచి సమన్స్ అందుకున్న భార్య తను కౌంటర్లో తన యొక్క భర్త ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడు, ఏ విధంగా మానసిక క్షోభకు గురి చేసినాడు అనే విషయాలను ఆ కౌంటర్లో మెన్షన్ చేసినప్పుడు గౌరవ న్యాయస్థానాలు వాటిని పరిగణన తీసుకుని దీనిలో రుజువు భారం పూర్తిగా కూడా రెస్పాండెంట్ పైన ఉంటుంది. నేను ఎటువంటి ఇబ్బందులు కలగజేయలేదు, అతనే నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినాడన్న అంశాన్ని రుజువు చేయవలసిన బా బాధ్యత భారం రెస్పాండెంట్ పైన ఉంటుంది. ఈ విధంగా వారి యొక్క వైవాహిక జీవితంలో స్మాల్ డిఫరెన్సెస్ ఏర్పడినప్పుడు కుటుంబ సభ్యుల మధ్యలో కానీ పెద్దల సమక్షంలో కానీ కూర్చొని సమస్యను పరిష్కరించుకోవచ్చు. కానీ నేటి సమాజంలో ఆ విధంగా జరగడం లేదు. డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళడం, పిటిషన్లు వేయడం, ఈ యొక్క సమస్యని చాలా దూరంగా తీసుకుపోవడం జరుగుతుంటుంది. వీరి గొడవలతోటి పిల్లలు కూడా సఫర్ అయ్యే ప్రమాదం ఏర్పడుతుంది. వారి యొక్క సైకాలజికల్గా ఆ పిల్లలు వారి యొక్క మానసిక స్థాయి దెబ్బతినే ప్రమాదం ఉంది. ఎందుకంటే వివాహ వ్యవస్థ చాలా పవిత్రమైనది. మరి వారు ఎంతో కాలం వారి యొక్క వైవాహిక జీవితాన్ని కొనసాగించాలంటే ఈ యొక్క డిఫరెన్సెస్ని వారిలో ఎవరైనా కూడా కాంప్రమైజ్ అయ్యి ఒక అండర్స్టాండింగ్ వచ్చి వారికి జీవితాలను ముందుకు తీసుకుపోవాలే కానీ, నేను చెప్పిందే వినాలి, నా మాటే వినాలని భార్య అయినా, లేదు నా మాటే వినాలి, నేను చెప్పిందే వినాలి భర్త అయినా కూడా ఎవరు కూడా ఒక బెట్టు మీద ఉంటే సమస్యలు ఈ విధంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి భార్యాభర్తలు అండర్స్టాండింగ్గా వారి యొక్క జీవితాలను ముందుకు తీసుకుపోతేనే హిందూ వివాహ వ్యవస్థకు ఒక అర్థం ఉంటుంది. నేటి సమాజంలో టుడే మ్యారేజ్ టుమారో డైవర్స్ అన్న మెథడ్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ యొక్క వివాహ వ్యవస్థని మనం కాపాడుకోవాలంటే ఎవరైనా కూడా ఇటు భార్య కానీ ఇటు భర్త కానీ బ్యాలెన్స్డ్గా కాంప్రమైజింగ్గా జీవితాలను ముందుకు తీసుకుపోతేనే వారికి వారి పిల్లలకి కూడా మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఈ విధంగా కోర్టులో కేసు వేసినప్పుడు ఆ కోర్టు తీర్పు జడ్జిమెంటు అనుకూలంగా ఉన్నప్పుడు భర్తకి మరి భార్యను రమ్మని నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, జడ్జిమెంట్ ఇచ్చిందని భర్త భార్యను బలవంతం పెట్టలేడు. ఎందుకంటే అంటే అది సరోజారాణి వర్సెస్ సుదర్శన్ కుమార్ చద్దా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఏం చెప్తుందంటే Article fourteen equality before law, Article twenty one guarantees to the life and personal liberty. అంటే సెక్షన్ నైన్ అనేది ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్కి భిన్నంగా పోవద్దు, వాళ్ళ యొక్క పర్సనల్ లిబర్టీకి, రైట్ టు లైఫ్కి వాయిలేట్ చేయొద్దు. అందుచేత కోర్టులు కూడా బలవంతంగా సంసారం చేయమని కూడా చెప్పవన్నమాట. అదేవిధంగా మరి కోర్టు ఏదైతే కుటుంబ న్యాయస్థానం చట్టం ఏదైతే ఆర్డర్ జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకొని భార్య కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, మరి ఆ విధంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వచ్చింది కదా, మరి ఇంకా ఆమె పైన కోర్టు ధిక్కరణ కింద కేసు వేద్దామా, లేకపోతే Order twenty one rule thirty two కింద ఎక్స్క్యూషన్ వేసి ఆమె యొక్క ఆస్తులు ఏమైనా ఉంటే అటాచ్ చేసుకుందామా, ఈ విన ఈ విధమైన పద్ధతులతోటి పోవడంతో ఏ విధమైన లాభం ఉండే ఛాన్సెస్ లేవు. చివరిగా చెప్పేది ఏంటంటే, ఏమైనప్పటికీ తను బలవంతంగా సంసారం చేయలేదు కాబట్టి ఒక సంవత్సరం పాటు ఆగిన తర్వాత ఆ యొక్క జడ్జిమెంట్ ఏదైతే ఆర్డర్ వచ్చిందో ఒక వన్ ఇయర్ ఆగి భర్త గత్యంతరం పరిస్థితులలో థర్టీన్ అండర్ సెక్షన్ థర్టీన్ కింద డైవర్స్ పిటిషన్ వేసుకోవాల్సిందే. మరి ఈ విధంగా వీరి యొక్క వైవాహిక జీవితం చాలా దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఇక్కడ జ్యూరిస్డిక్షన్ ఎక్కడ వేసుకోవాలి అంటే వివాహము జరిగిన ప్రదేశము, చివరిసారిగా వాళ్ళు లాస్ట్ రిసైడింగ్ ఉన్న ప్రదేశము, లేకపోతే భార్య తన పుట్టింటి దగ్గర లేకపోతే తను పనిచేసే ప్రదేశం దగ్గర ఎక్కడి ఎక్కడనైతే నివసిస్తుందో అక్కడ వేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మరొకటి ఏంటిదంటే ఒక భార్య కనుక జాబ్ చేస్తే the Hindu Marriage Act nineteen fifty five under section nineteen కింద కూడా ఆ జాబ్ చేసే ప్రదేశం నుంచి కూడా తను కాంజుగల్ రైట్స్ కింద పిటిషన్ వేసుకోవచ్చు. ఈ విధంగా భార్య భర్తలు వారి యొక్క జీవితాన్ని పూర్తి స్థాయిలో హ్యాపీగా కొనసాగించాలంటే మనస్పర్ధలు లేని జీవితాన్ని సుఖ సంతోషాలతో ముందుకు గడిపితేనే జీవితం అనేది ముందుకు సాగుతుంది. కాబట్టి పిల్లలను దృష్టిలో పెట్టుకొని భార్యాభర్తలు వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.